Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అరుంధతి చిత్రగుప్త ఉంగరాన్ని రాథోడ్ మిస్యూజ్ చేస్తూ ఉంటే ఇంకా రాథోడైతే అలా గాల్లో తేలుతూ ఉంటాడు కదా. రాథోడ్ కిందకి పడిపోయినప్పుడు ఆ ఉంగరం కూడా పడిపోతుంది. చిత్రగుప్త ఆ ఉంగరాన్ని వెతుకుతూ ఉన్నప్పుడు అరుంధతి చిత్రగుప్తకి ఆ ఉంగరాన్ని ఇస్తుంది. బాలిక, ఈ ఉంగరం యొక్క శక్తి నీకు తెలుసును, కానీ నువ్వు నాకు తిరిగి ఇచ్చినావు, ఏమిటిది బాలిక అని అడుగుతారనమాట చిత్రగుప్త. గుప్తా గారు, అప్పుడంటే మీరు నన్ను ఎక్కడ మళ్ళీ నా కోరికలేమి తీరకుండా మా వాళ్ళ నుండి నన్ను దూరం చేస్తారేమోనని భయపడి ఈ ఉంగరాన్ని దొంగిలించాను. కానీ ఇప్పుడు మీపై నాకు పూర్తి నమ్మకం ఉంది. ఎందుకంటే మీరు నన్ను ఎంతో ప్రేమగా ఇక్కడ కిందకి తీసుకువచ్చారు. నా కోరికలన్నీ తీరేలా నేను మా వాళ్ళతో ఉండేలా చేస్తున్నారు. మీరు నాకు అన్నయ్య లాంటి వాళ్ళు గుప్తా గారు. అలాంటిది మిమ్మల్ని నమ్మకుండా నేను ఎవరిని నమ్ముతాను గుప్తా గారు? తీసుకోండి అని చెప్పి పాపం ఉంగరం ఇచ్చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అరుంధతి. అరుంధతి వైపు చాలా జాలిగా చూస్తూ ఉంటారు చిత్రగుప్త. బాలిక, నీవు నాపై ఎంతో నమ్మకము పెట్టుకున్నావు, కానీ నీ నమ్మకాన్ని నేను మళ్ళీ వమ్ము చేయబోతున్నాను. వచ్చే పౌర్ణమికి నిన్ను నేను శాశ్వతంగా పైకి తీసుకువెళ్ళిపోబోతున్నాను బాలిక. నీ కోరికలు తీరినను తీరకున్నను నేను ఏమీ చెయ్యలేను. నన్ను క్షమించు బాలిక, క్షమించు అని పాపం చాలా బాధపడుతూ ఉంటారు చిత్రగుప్త. ఇది ఇలా ఉండగా బాగి అటు ఇటు తిరుగుతూ అరుంధతి మాట్లాడిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఆయన ఏదో నిజాన్ని దాచిపెడుతున్నారు, దాన్ని నువ్వే కనిపెట్టాలి. ఎందుకంటే మీ అక్క గురించి నువ్వు తెలుసుకోవాలి. అసలు మీ హస్బెండ్ వాళ్ళ ఫస్ట్ భార్య వాళ్ళ అమ్మా నాన్న ఎవరో నువ్వు తెలుసుకోవాలి. అవన్నీ తెలియాలంటే నువ్వు ఏం చేయాలి అని చెప్పి ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట బాగి. ఆయనతో ఎలా అయినా నిజాన్ని బయట పెట్టించాలి, కానీ ఆ నిజాన్ని నేను ఎలా బయట పెట్టిస్తాను, ఎలా అని ఆలోచిస్తూ ఇంకా Durga, I mean Anjali gold chain ఉంటుంది కదా, ఆ గోల్డ్ చైన్ని అలా హాల్లో పెట్టేస్తుందనమాట బాగి. మనోహరి అప్పుడే హాల్లోకి వస్తుంది. ఇంకా అలా హాల్లోకి వచ్చి పేపర్ చదువుతూ ఉంటే టేబుల్ పైన అంజు గోల్డ్ చైన్ కనబడుతుంది. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. ఇది ఈ చైన్ చూడ్డానికి అచ్చం నా కూతురు దుర్గా చైన్లా ఉందే. ఆ రణ్వీర్ ఎంతో ప్రేమగా ఇలాంటి లాకెట్నే, అచ్చం ఇలాంటి గోల్డ్ చైన్నే నా కూతురి కోసం చేపించాడు. ఇది చూడ్డానికి అలాగే ఉంది, అలాగే ఉంది అని ఇంకా చుట్టూ తిప్పి అనుమానంగా చూస్తూ ఉంటుంది మనోహరి.
అప్పుడే బాగి అక్కడికి వస్తుంది. మనోహరి ఏం చేస్తున్నావు అని చేతిలో నుంచి ఆ చైన్ని వెంటనే లాక్కుంటుంది. ఏయ్ ఏంటి నా పర్మిషన్ లేకుండా చైన్ని అలా చేతిలోని లాక్కుంటున్నావు, నేను నీకు ఎలా కనిపిస్తున్నాను అని అడుగుతుంది మనోహరి. నువ్వు నాకు ఎలా కనిపించడం లేదు, అయినా ఒకరి పర్మిషన్ లేకుండా వేరే వాళ్ళ వస్తువులు ముట్టుకోవడం కరెక్ట్ కాదని నీకు తెలీదా అని అంటుంది బాగి. తెలుసు తెలుసు, కానీ ఆ చైన్ నీకు ఎక్కడిది అని అడుగుతుంది మనోహరి. ఇది నాది కాదు, నిన్న ఆయన అంజుకి గిఫ్ట్గా ఇచ్చారు అని అంటుంది. ఒక్కసారిగా మనోహరి స్ట్రైక్ చేసుకుంటూ ఉంటుంది. ఏంటి అంజుకి అమర్ గిఫ్ట్గా ఇచ్చాడా? ఏంటి ఇదేదో కాస్త ఆలోచించాల్సిన విషయంలాగే అనిపిస్తుంది. అసలు నాకేమీ అర్థం కావటం లేదు. అంజుకి అచ్చన్ రణ్వీర్ దుర్గకి చేయించిన లాంటి లాకెట్టే అమర్ గిఫ్ట్గా ఇవ్వడం ఏంటి? 6 ఏళ్ల క్రితమే అంజు పుట్టడం ఏంటి? అసలు ఏం జరుగుతుంది అని ఆలోచిస్తూ ఉంటుంది మనోహరి. ఏంటి ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది బాగి. ఏం లేదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది మనోహరి. సరే ఈ విషయాలన్నీ నాకు అవసరం లేదు, వచ్చే పౌర్ణమికి ఆ అరుంధతికి శక్తులు వస్తాయి, ఆ శక్తుల్ని నేను ఉపయోగించుకోవాలి, వెంటనే వెళ్ళి గోరాని కలవాలి అని చెప్పి మనోహరి గోరా దగ్గరికి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా అమర్కి ఒక ఇంపార్టెంట్ కాల్ అయితే వస్తుందన్నమాట. ఇంకా మేజర్ అమర్కి కాల్ చేస్తారు. హలో సార్ అని అంటారు. అమర్, నువ్వు చేసిన సాహసానికి నిన్ను అందరూ మెచ్చుకుంటున్నారు. హయ్యర్ అఫీషియల్స్ ఒకసారి నిన్ను మీట్ అయ్యి నీతో మాట్లాడాలి అనుకుంటున్నారు. నీకు ప్రమోషన్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి, కాబట్టి నువ్వు వెంటనే ఆఫీస్కి బయలుదేరి రావాలి అమర్ అని అంటారు మేజర్. ఇప్పుడే ఇప్పుడే బయలుదేరుతున్నాను సార్ అని ఇంకా వెంటనే యూనిఫామ్ వేసుకొని రెడీ అవుతూ ఉంటాడనమాట అమర్. కరెక్ట్గా అలా యూనిఫామ్ వేసుకునేసరికి ఆ బటన్ అయితే ఊడిపోతుందనమాట అమర్ది. ఇంకా ఏం చేయాలి, వేరే యూనిఫామ్ కూడా డ్రై వాష్కి ఇచ్చాను, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి చుట్టూ చూస్తూ ఉంటాడనమాట అమర్. బాగి అప్పుడే అటువైపుగా పాస్ అవుతూ వెళ్తూ ఉంటుంది. ఏంటి ఈయన ఏదో విషయంలో ఇబ్బంది పడుతున్నట్టున్నారు, ఏవండి ఏమైంది అని అడుగుతుంది. ఇది బటన్ ఊడిపోయింది, ఇప్పుడు నన్ను మేజర్ త్వరగా రమ్మని చెప్పారు కాబట్టి నేను వెళ్ళాలి అని చెప్పి ఇంకా వెళ్ళబోతూ ఉంటాడనమాట అమర్. ఆగండి, మీరేమంటున్నారు? మీ పై ఆఫీసర్ పిలిచారంటున్నారు, అందరూ అక్కడికి వస్తారంటున్నారు, ఇలా వెళ్తే ఏం బాగుంటుంది చెప్పండి? గుండి ఏగా, నేను 5 మినిట్స్లో కుట్టేస్తాను, మీరు ఇలాగే ఉండండి, మళ్ళీ మీరు షర్ట్ తీసేస్తే ఐరన్ మొత్తం పోతుంది, మీరు ఇలాగే ఉండండి నేను కుడతాను అని చెప్పి ఇంకా బాగీ అయితే అలా అమర్కి షర్ట్ బటన్ కుడుతూ ఉంటుంది. అమర్ బాగీ అలా ఇంకా దగ్గర దగ్గరికి వస్తూ ఉంటారు. అమర్ బాగీని చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ తనకి అరుంధతి గుర్తుకు వస్తుంది. ఒకసారి ఫ్లాష్ బ్యాక్లో సేమ్ అరుంధతి కూడా ఇలాగే నేనే కుడతాను ఉండండి అని చెప్పి హ్యాపీగా ఇంకా షర్ట్ బటన్ అయితే కుడుతూ ఉంటుంది. అదంతా గుర్తు చేసుకుంటున్న అమర్ ఇంకా అలా బాగీ వైపు చూస్తే తనకి అరుంధతి కనిపించినట్లు అనిపిస్తుంది. ఇంకా వెంటనే బాగీకి పాపం అలా ఇంకా స్టిచ్ చేస్తూ ఉంటే ఆ సూది అనేది తన వేలికి గుచ్చుకుంటుంది. అబ్బా అని చెప్పి ఇంకా అలా పాపం ఫీల్ అవుతూ ఉంటే ఏమైంది చూసుకోవాలి కదా అని చెప్పి పాపం ఇంకా ఊదుతూ ఉంటాడు బాగీకి అమర్. బాగీ అమర్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఏవండి, మీ మనసులో చాలా ప్రేమ ఉంది, కానీ బయటికి మాత్రం ఆ ప్రేమని అస్సలు కనబడనివ్వరు. దీనికి కారణం ఏంటి? మీరు అక్కపై పెంచుకున్న ప్రేమ, లేకపోతే నాలో ఏమైనా నచ్చని విషయమా? ఈ రెండిట్లో మీకు ఎందుకు నాపై ప్రేమ చూపించలేకపోతున్నారు అని చెప్పి ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటుంది బాగీ వైపు చూస్తూ, బాగీ అమర్ వైపు చూస్తూ. అమర్ వెంటనే తేరుకొని, మిస్సమ్మ నేను బయటకు వెళ్తున్నాను, నేను మీట్ అయ్యే ప్లేస్ చాలా సీక్రెట్ ప్లేస్, ఈ ప్లేస్ ఎవరికీ తెలీదు, మేము కేవలం ఇంపార్టెంట్ మీటింగ్స్ అప్పుడు మాత్రమే ఈ ప్లేస్ని చూస్ చేసుకుంటాం, కాబట్టి నా ఫోన్ కూడా నేను ఇంట్లోనే వదిలేసి వెళ్తున్నాను, ఏదైనా ఇంపార్టెంట్ కాల్స్ వస్తే లిఫ్ట్ చేసి నువ్వే మాట్లాడు సరేనా అని చెప్పి ఇంకా వెళ్ళిపోతాడనమాట అమర్. జాగ్రత్తగా వెళ్ళిరండి అని చెప్పి ఇంకా అలా టాటా చెప్తూ ఉంటుంది బాగి. ఇదంతా ఇంకా అరుంధతి గమనిస్తూ ఉంటుంది. గుప్తా గారు ఆయనకి సన్మానం జరుగుతుందనుకుంటున్నాను అని అరుంధతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. బాలిక, నీ పిల్లలు సంతోషముగా ఉన్నారు, నీ భర్తయు సంతోషముగా ఉన్నాడు, ఆ బాలిక బాగి కూడా సంతోషంగానే ఉన్నది. ఇప్పుడు నీకు ఇంక ఏమి సమస్య? నువ్వు అసలు ఈ భూమిపై ఎందుకు ఉండాలనుకుంటున్నావు అని అడుగుతారు చిత్రగుప్త. అవును, ఎందుకు ఉండాలనుకుంటున్నాను మీకు తెలీదా గుప్తా గారు? నేను ఎందుకుంటున్నాను? నా ముందు ఎన్ని ప్రశ్నలున్నాయి. ముందు అసలు నా తల్లిదండ్రులు ఎవరో తెలియాలి, తర్వాత ఆ బాగి వాళ్ళ అక్కెవరో తెలియాలి, తర్వాత అంజు వాళ్ళ అమ్మ నాన్న ఎవరో తెలియాలి, తర్వాత మనోహర్ని శాశ్వతంగా ఇంటి నుండి గెంటేయాలి. ఈ నాలుగు ప్రశ్నలు నా దగ్గర ఉండగా నేను ప్రశాంతంగా మీ లోకానికి ఎలా వస్తాను గుప్తా గారు అని అంటుంది అరుంధతి. కదా, మరి ఆ విషయము మర్చిపోయి నీ భర్తని చూసి మురిసిపోతున్నావు, నీ పిల్లల్ని చూసి సంబరపడిపోతున్నావు. నీ ప్రశ్నలని అన్వేషించడానికై నువ్వు సమయం వెచ్చించాలి బాలిక అని అంటారు గుప్తా.
సరే గుప్తా గారు, మీరు చెప్పినట్లే చేస్తాను. ఖచ్చితంగా అన్ని ప్రశ్నలకి సమాధానం తెలుసుకుంటాను గుప్తా గారు అని బాగి దగ్గరికి వెళ్తూ ఉంటుందన్నమాట అరుంధతి. ఎలా తెలుసుకోవాలి? ముందు నేను ఏ విషయాన్ని తెలుసుకోవాలి? మా అమ్మ నాన్న ఎవరో తెలియాలి. తెలియాలంటే ఆ అనాథ శరణాలయం గురించి తెలుసుకోవాలి. అసలు ఏం జరుగుతుంది, ఆయనకి విషయం తెలిసినా ఎందుకు చెప్పలేకపోతున్నారు అని ఆలోచిస్తూ ఉంటుంది అరుంధతి. కరెక్ట్గా అదే టైంకి అమర్కి ఫోన్ కాల్ వస్తుంది. అమర్ ఫోన్ ఇంట్లోనే ఉండడంతో బాగి అమర్ కాల్ లిఫ్ట్ చేస్తుంది. హలో మిస్సెస్ అమర్ here అని అంటుంది బాగి. హలో, మేము అమ్మ అనాథ శరణాలయం నుండి కాల్ చేస్తున్నాం మేడం అని అంటారు వార్డెన్. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట బాగి. చెప్పండి అని అంటారు. అమరేంద్ర గారు లేరా అని అడుగుతారు. వారు ఇంపార్టెంట్ మీటింగ్పై బయటికి వెళ్ళారు, నన్నే కాల్ లిఫ్ట్ చేయమన్నారు. చెప్పండి ఎందుకు కాల్ చేశారు అని అడుగుతుంది బాగి. మేడం, మాకు ఒక వస్తువు దొరికింది, అది సార్ వాళ్ళ వైఫ్కి సంబంధించింది, అది కలెక్ట్ చేసుకుంటారని నేను ఇక్కడికి మిమ్మల్ని రమ్మని పిలవడానికి చెప్పాను, కానీ సార్ లేరన్నారు కదా, నేను సార్ ఉన్నప్పుడు కాల్ చేస్తాను అని అంటారు వార్డెన్. లేదు మేడం, నేను వెంటనే వచ్చి అది తీసుకుంటాను అని చెప్పి కాల్ కట్ చేసి, అంటే ఆయన అక్క అరుంధతి అక్కది దొరికినట్లుంది, ఖచ్చితంగా నేను వెళ్ళి తెలుసుకోవాలి, తెలుసుకొని తీరాలి అని చెప్పి ఇంకా అలా అనాథ శరణాలయానికి బయలుదేరుతుంది బాగి. అరుంధతి బాగి వైపు చూస్తూ ఉంటుంది. బాలిక, నీవు ఎదురు చూస్తున్న ప్రశ్నలకి సమాధానం దొరికిపోవు సమయం వచ్చింది, ఇంకా ఏమిటి ఇక్కడే ఉన్నావు అని అడుగుతారు. బయలుదేరుతున్నాను గుప్తా గారు, వెళ్తున్నాను అని చెప్పి ఇంకా అలా తన వెనకాలే వెళ్తుందనమాట బాగి వెనకాలే అరుంధతి కూడా. ఇంకా అనాథ శరణాలయంలో వెయిట్ చేస్తూ ఉంటారు బాగి కోసం వార్డెన్. మేడం, మీరు అక్కకు సంబంధించింది ఏదో దొరికిందని చెప్పారు కదా, ఏంటది అని అడుగుతారు. ఇదిగోండి మేడం, నేను యాక్చువల్లీ ఇది అమరేంద్ర గారికే ఇవ్వాలనుకున్నాను, కానీ ఇవ్వలేకపోయాను. ఈ బాక్సు తన చాలా కింద, లైక్ తన బెడ్ కింద దొరికింది. ఇది ఎప్పుడో ఇవ్వాలి కానీ ఇవ్వలేకపోయాం. ఇప్పుడు ఇది దొరికింది కాబట్టి ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేయాలనుకుంటున్నాం అని చెప్పి అలా ఇంకా ఇస్తుంది. మేడం, మా అక్క కూడా మిస్ అయింది, తన డీటెయిల్స్ కూడా మాకు తెలీదు, తన తండ్రి ఎవరో లైక్ తను ఎవరో తెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను, మీరు ప్రయత్నించండి మేడం అని చెప్పి ఇంకా అలా వచ్చేస్తుందనమాట అక్కడి నుండి బాగి. కరెక్ట్గా అలా వచ్చేసేటప్పుడు వార్డెన్ బాగీతో, మేడం ఈ విషయం మీకు చెప్పాలో వద్దో నాకు అర్థం కావటం లేదు, కానీ ఆయన బాధ చూస్తుంటే మీకు చెప్పాలనిపిస్తుంది అని అంటారు. దేని గురించి మాట్లాడుతున్నారు మేడం అని అడుగుతుంది బాగి. అదే మేడం, రామ్మూర్తి గారని తన కూతురు ఎవరో చెప్పమని వస్తూనే ఉన్నారు.
తన కూతురే అరుంధతి గారని చెప్పాలని మేము ఎన్నోసార్లు ప్రయత్నించాను. కానీ అమర్ గారు ఆ విషయాన్ని చెప్పొద్దు అని చెప్పారు. చెప్తే ఆయన తట్టుకోలేరని చెప్పారు. అందుకే నేను ఆగిపోతున్నాను. ఈ విషయంలో ఆయన చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. కాబట్టి ఒకసారి మీరు మీ భర్తతో మాట్లాడి ఈ విషయాన్ని ఆయనతో చెప్పమని చెప్పండి అని అంటారు వార్డెన్. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట. ఇంకా బాగి అంటే అంటే అని అంటుంది. ఇంకా అలా స్టన్ అయి ఉండిపోతుంది బాగి. బాగి వైపు చూస్తూ అరుంధతి కూడా అలా ఇంకా స్టన్ అయి ఉండిపోతుంది. ఇన్నాళ్ళుగా ఏదైతే నేను అక్కగా ఫీల్ అవుతున్నానో, ఎవరైతే నా పిల్లల్లా అనుకుంటున్నారో వాళ్ళకి నాకు నిజంగా రక్త సంబంధం ఉందా? ఇన్నాళ్ళుగా మేము వెతుకుతున్న అక్క మా అక్క ఒకటేనా ఒకటేనా అని చెప్పి ఇంకలా షాక్లో ఉండిపోతుందనమాట బాగి. అదంతా విన్న అరుంధతి కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చిత్రగుప్త, బాలిక, నీకు ఒక నిజము తర్వాత ఒక నిజము తెలుస్తూ ఉంటుంది. నువ్వు ఈ విషయాల్లో కంగారు ఏమీ పడకుము అని అంటారు. గుప్తా గారు, అంటే ఇన్నాళ్ళుగా నేను ఎందుకు బాగీకి మాత్రమే కనబడుతున్నాను అనుకున్నాను. దానికి కారణం ఇదని నాకు అర్థమైంది. నిజంగా నిజంగా ఇది నేను నమ్మలేకపోతున్నాను. అందుకే పిల్లల్ని నాలాగే చూసుకుంటుంది నా చెల్లెలు అని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంటుంది పాపం అరుంధతి. ఇది ఇలా ఉండగా అంజు బాగి ఫోన్ తీసుకుంటుంది. ఏంటి మిస్ అమ్మ ఇంట్లో లేనట్టుంది, అయితే నేను రణ్వీర్ అంకుల్కి కాల్ చేయాలి అని చెప్పి వెంటనే ఇంకా రణ్వీర్కి కాల్ చేస్తుంది అంజు. హలో, ఎవరు అని అంటారు. అంకుల్ నేను అని అంటుంది అంజు. పాపా నువ్వా, ఏంటమ్మా ఇలా కాల్ చేశావు అని అంటారు. ఏమో అంకుల్ నాకు తెలీదు, మీతో మాట్లాడుతుంటే ఇంకా ఇంకా మాట్లాడాలనిపిస్తుంది, మీతో అన్ని విషయాలు చెప్పాలనిపిస్తుంది, నేను ఎందుకు ఇలా ఫీల్ అవుతున్నానో నాకు తెలియట్లేదు అంకుల్ అని చెప్పి ఇంకా అలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటుందన్నమాట అంజు. అవును పాప, నీతో మాట్లాడితే నాకు కూడా మనసంతా చాలా తేలిగ్గా అనిపిస్తుంది అని పాపం నవ్వుతూ మాట్లాడుతూ ఉంటాడనమాట రణ్వీర్. అంకుల్, ఇవాళ నిన్న మేము ఫొటోస్ ఉన్నాం కదా, ఆ ఫొటోస్ మీకు సెండ్ చేస్తాను, ఒకసారి చూడండి, మా డాడీ నాకు ఒక గిఫ్ట్ కూడా ఇచ్చారు అని చెప్పి ఇంకా అలా ఫొటోస్ని షేర్ చేస్తుందనమాట. అమర్ గిఫ్ట్ ఇచ్చిన ఫొటోస్ని ఇంకా అలా షేర్ చేస్తూ ఉంటుంది అంజు రణ్వీర్కి. రణ్వీర్ ఫొటోస్ ఓపెన్ చేసి చూస్తాడు. చూసేసరికి అంజు మెడలో దుర్గా లాకెట్ కనబడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రణ్వీర్. ఇంకా షాక్ అయ్యి అలా ఇంకా రణ్వీర్ అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. పాపా అంజు, అంజలి, నీ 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 మెల్లో ఆ లాకెట్ నీకు ఎవరిచ్చారు అని అడుగుతారు. ఈ చైన్ మా డాడ్ నాకు గిఫ్ట్గా ఇచ్చారు అంకుల్, ఎవ్వరికీ ఇవ్వలేదు, కేవలం నాకు మాత్రమే ఇచ్చారు అని చెప్పి ఇంకా హ్యాపీగా చెప్తుంది అంజు. ఇప్పుడు మీ డాడీ ఎక్కడున్నారు అని అడుగుతాడు రణ్వీర్. మా డాడీ ఏదో మీటింగ్ అని బయటికి వెళ్ళారు అంకుల్ అని చెప్తుంది. ఇంకా అలా అంజు ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. రణ్వీర్, ఈ లాకెట్ అచ్చం అచ్చం నేను దుర్గకి చేపించిన గోల్డ్ చైన్ లాగే ఉంది, ఆ డిజైన్ కానీ చూడ్డానికి అలాగే ఉంది, కానీ అది నిజమైతే అంజు పాప నా దుర్గానా ఏమో. ఆ కాళికామాత దయతలిస్తే నిజంగా అంజు పాప నా కూతురు అవ్వచ్చేమో. కానీ ఈ విషయాన్ని నేను అమర్జీతో మాత్రమే అడిగి తెలుసుకోవాలి. అమర్జీ మీటింగ్ నుండి ఎప్పుడు వస్తారో ఏంటో అని చెప్పి ఇంకా చాలా ఆత్రంగా అమర్ వాళ్ళ ఇంటికి బయలుదేరుతాడు రణ్వీర్. మనోహరి రణ్వీర్ని చూసి, ఏయ్ నీకేం పనిలేదా, ఎందుకు ఇక్కడికి వస్తున్నావు అని అడుగుతుంది. చూడు, నేను నీకోసమో నీ మీద ప్రేమ ఎక్కువయ్యో ఇక్కడికి రాలేదు, నా అవసరం కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను. నేను ఒక నిజం తేల్చుకుందామని ఇక్కడికి వచ్చాను అని అంటాడు రణ్వీర్. అప్పుడే అమర్ ఇంటికి రీచ్ అవుతాడు. బాగీ కూడా అమర్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కరెక్ట్గా ఇంకా బాగీ వెళ్ళేలోపే రణ్వీర్ జీ జీ అని పరిగెట్టుకుంటూ అమర్ దగ్గరికి వెళ్ళి అమర్ని గార్డెన్లోకి తీసుకువెళ్ళిపోతాడు. ఏంటి రణ్వీర్, ఏమైంది, కంగారుగా కనపడుతున్నావు అని అడుగుతాడు అమర్. జీ, నేను ఈ ఫొటోస్లో అంజలి పాప మెడలో ఈ గోల్డ్ చైన్ చూశాను జీ, అది మీరు గిఫ్ట్ ఇచ్చారని నాకు అంజలి పాప చెప్పింది. చెప్పండి, ఈ చైన్ మీరు కొన్నారా లేకపోతే మీకెవరైనా ఇచ్చారా? నిజం చెప్పండి, నిజం చెప్పండి సార్ అని అడుగుతాడు అమర్ని రణ్వీర్. రణ్వీర్, నీకొక నిజం చెప్పాలి. ఆ చైన్ అంజుదే, కానీ అంజు మాకు 6 ఏళ్ల క్రితం అనాథాశ్రమం గార్డెన్లో దొరికింది. కాబట్టి అంజుని మేము తెచ్చి పెంచుకున్నాం. అంజు మా కన్న కూతురు కాదు, తన్ని మేము దత్తత తీసుకున్నాం. ఈ విషయం అంజుకి తెలిస్తే, ఇన్నాళ్ళుగా ఇంత ప్రేమగా చూసుకున్న మేము కన్న తల్లిదండ్రులం కాదని తెలిస్తే తట్టుకోలేదు. అందుకే ఈ నిజాన్ని ఎవరితో చెప్పకుండా ఇన్నాళ్ళుగా దాచిపెట్టుకున్నాం. కానీ వాళ్ళ అమ్మా నాన్న ఎవరో తెలిసేలా చేసి వాళ్ళ దగ్గరికి అంజుని చేర్చడం మనిషిగా మా ధర్మం. కాబట్టే వాళ్ళ గురించే నేను వెతకడానికే నీకు నేను ఎవరినైనా కోల్కతాలో ఉన్న వాళ్ళని కాంటాక్ట్ అడిగాను అని చెప్తాడు అమర్. అమర్ని వెంటనే హక్ చేసుకుంటాడనమాట రణ్వీర్. సార్, మీరు ఏం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా సార్?
ఈ లాకెట్ నాదే సార్, ఆ పాప నా దుర్గా, నా దుర్గా సార్ అని చెప్పి ఒక్కసారిగా అంజునే తన కూతురు అనే నిజాన్ని బట్ట బయలు చేస్తాడనమాట రణ్వీర్. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. అవును సార్, నేనే స్పెషల్గా కాళికామాత విగ్రహాన్ని తనకి ఉండాలని తనకి లాకెట్ని చేయించాను. అనాథాశ్రమంలోనే ఆ ద్రాక్షసి నా కూతుర్ని వదిలేసిందని విన్నాను. కాబట్టి నా కూతుర్ని మీరు కన్న కూతుర్లా పెంచుకున్నారు. నేను చాలా అదృష్టవంతుని సార్, అదృష్టవంతుని అని చెప్పి పాపం అలా ఆనంద బాష్పాలు పెట్టుకుంటూ ఉంటాడు రణ్వీర్. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. కానీ ఈ నిజం అని అంటారు అమర్. వద్దు సాబ్, వద్దు, ఇప్పుడప్పుడే తెలియనివ్వద్దు. అలా అమర్, బాగి, అరుంధతి ముగ్గురు ఒకేసారి రెండు అతి పెద్ద నిజాలని తెలుసుకున్నారు. రేపే పౌర్ణమి. పౌర్ణమి రోజు అరుంధతి ఎవరి బాడీలోకి ప్రవేశించబోతుంది, కథని ఎలా మలుపు తిప్పబోతుంది అనే ప్రశ్నలకి సమాధానం తెలియాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.